Hi ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం మంచి మంచి వీడియోలు ఎడిట్ చేసుకోవడానికి, స్టోరీస్ ఎడిట్ చేసుకోవడానికి న్యూ క్యారెక్టర్స్ ఇద్దరు భార్యాభర్తలను ఇస్తున్నాం friends. Free download, no copyright friends. Download చేసుకొని మీరు వీడియో ఎడిట్ చేసుకొని మంచి బ్యాక్గ్రౌండ్తో ఎడిట్ చేసుకొని యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. wife and husband ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు, కూర్చుంటున్నప్పుడు రెండు మూడు విధాలుగా ఉంది ఫ్రెండ్స్. డౌన్లోడ్ చేసుకొని మీరు వీడియోలు, స్టోరీస్ క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. కానీ చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి కథలు అల్లుకోవడానికి మంచి న్యూ క్యారెక్టర్స్ ఇస్తాం ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారనుకో మీకు మంచి మంచి వీడియోలు మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందుకే అప్లోడ్ చేసుకోవడానికి మీకు మంచి అవకాశము. మంచి క్యారెక్టర్స్ క్యూట్గా ఉన్నారు భార్యాభర్తలు ఇద్దరును. వాళ్ళని మంచి స్టోరీలో ఎడిట్ చేసుకొని మీ ఛానల్ని గ్రోత్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే మర్చిపోకండి, లైక్ చేయండి, ప్రతి వీడియో చూసి కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాము. ఈ రెండు వీడియోలు అయితే, ఈ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాము. ఈ రెండు క్యారెక్టర్స్, త్రీ క్యారెక్టర్స్ చేసుకోవచ్చు, త్రీ మూమెంట్ కలిపేటట్టుగా చేసుకోవచ్చు. మీ ఇష్టం వచ్చినట్టు ఎడిట్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ మార్చుకొని చేసుకోవచ్చు. వీటి వల్ల మంచి వ్యూస్ వస్తాయి. Okay, bye.